ఏదైనా ఓ రోడ్డు ప్రమాదం సంభవించినప్పుడు కారో, బస్సో, లారీనో అదుపు తప్పి పల్టీ కొడుతుంటాయి, బోల్తా పడుతుంటాయి. విచిత్రంగా ఓ భారీ విమానం సైతం తలకిందులు కావడం విచిత్రం కాక మరేమిటి అంటున్నారు విశ్లేషకులు. విచిత్రాలన్నీ ఒకే చోట అన్నట్టు కెనడాలో తాజాగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. భారత కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున 2:15 సమయంలో టొరంటో పియర్సన్ ఎయిర్పోర్టు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. డెల్టా ఎయిర్లైన్స్కి సంబంధించిన ఫ్లైట్ ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పి పల్టీ కొట్టింది. ఈ ఘటనలో 18 మంది ప్రయాణికులు, విమాన సిబ్బంది గాయపడ్డారు. అదృష్టవశాత్తు ఎవరికీ ప్రాణాపాయం కలగలేదు. అమెరికాలోని Minnesota Saint Paul International Airport నుంచి టొరంటో బయలుదేరిన డెల్టా కనెక్షన్ ఫ్లైట్ 4819 అది. దీన్ని ఎండీవర్ ఎయిర్ సంస్థ ఆపరేట్ చేస్తుంది. Toronto Airport వరకు సజావుగానే సాగింది దీని ప్రయాణం. ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పింది. క్రాష్ ల్యాండింగ్కు గురైంది. రన్వేపై జారి పడింది. ఈ క్రమంలోనే ఒకసారిగా బోల్తా కొట్టింది. ఈ ఘటనలో 18 మంది ప్రయాణికులు, సిబ్బంది గాయపడ్డారు. ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు. రన్వే పైన మంచు మందంగా పెరిగిపోవడం వల్లే జారి ఉండొచ్చని అంచనాలు వేస్తున్నారు. సమాచారం అందిన వెంటనే ఎయిర్పోర్ట్ రెస్క్యూ టీం హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టింది. విమానం నుంచి ప్రయాణికులను ఒక్కొక్కరిగా సురక్షితంగా వెలుపలికి తీసుకొచ్చింది. ప్రమాదానికి సంబంధించిన వివరాలను Peel regional police chief Sarah Pantin వెల్లడించారు. ఈ ఘటనలో ప్రయాణికులకు తేలికపాటి గాయాలయ్యాయని, వారిని ఆసుపత్రికి తరలించామని చెబుతున్నారు.